ఓసారి mullapudi వెంకటరమణకి ఓ మంచి ఆలోచన వచ్చింది. త్యాగయ్య జీవితాన్ని, రాముడి కథను సమాంతరంగా చూపిస్తూ ఓ cinema చేయాలని. అందులో రాముడుగా ntr, త్యాగయ్యగా anr అయితే బాగుంటుందని కూడా అనుకున్నారు. త్యాగరాజు రామాయణం అనే పేరు కూడా ఊహించారు. అనుకుంటే సరిపోతుందా? లెక్కలు వేసుకోవాలి కదా. అలా బడ్జెట్ ఎంత అవుతుందో చూస్తే అదొక భారీ cinema అవుతుందని తేలింది. నిర్మాతల కోసం అన్వేషణ మొదలైంది. ఎంవిఎల్గా ప్రసిద్ధుడైన రచయిత, నిర్మాత మద్దాలి వెంకటలక్ష్మీ నరసింహారావు అప్పట్లో నూజివీడు కాలేజీలో పనిచేస్తూ ఉండేవారు. ఆయన అక్కడి జమీందారీ వంశానికి చెందిన యువకుల్ని ఈ cinema నిర్మాణానికి ఒప్పించారు. అన్నీ కుదురుతున్నాయనుకునేసరికి 1974లో anr గుండె జబ్బు చికిత్స కోసం అమెరికా వెళ్లాల్సి వచ్చింది. దాంతో ప్రాజెక్ట్ ఆగిపోయింది. ఆయన తిరిగి వచ్చేలోగా తక్కువ బడ్జెట్తో ఏదైనా cinema నిర్మించాలని నిర్మాతలు mullapudi ని కోరారు. అప్పుడు ఆయన వాళ్ళకి చెప్పిన కథే ముత్యాల ముగ్గు కథ. ఆ విధంగా mutyala muggu మరుపురాని cinema గా మిగిలిపోయినా mullapudi ఊహించిన త్యాగరాజ రామాయణం మాత్రం మరుగున పడిపోయింది.